హాయ్ అండి, welcome to D S gardens and మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఈ ల్యాండ్ కొత్తగా ఫ్రూట్ గార్డెను అలాగే వెజిటబుల్స్ అన్నిటికి ఈ ప్లేస్ కొత్తగా ఇచ్చారు. నిజానికి నాకు ఇది కదా పండగ అంటే అనిపిస్తోంది. మీకు ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, వెజిటబుల్ గార్డెను ఎండ తగిలే ప్లేస్లోకి మార్చాలి అని, అది ఇదే మాట. ప్రస్తుతానికి fruit plants అన్నీ వేయించాను. మీకు దగ్గర నుంచి ఒకటి ఒకటి చూపిస్తాను. ఇలా ఇదంతా టబ్బులు పెట్టించాను, అక్కడి నుంచి తెచ్చిన టబ్బులు మాట ఇవి. ఇప్పుడు మీకు నేను దగ్గర నుంచి చూపిస్తాను.
మీకు అన్నీ చూపించే ముందు ఈ పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అలాగే నేను మన గార్డెన్ స్టార్టింగ్ నుంచి చూపిస్తాను చూడండి. ఈ నేను టబ్బులు ఎక్కడి నుంచి తెచ్చాను, ఎలా పెట్టాను అనేది. ఇంక ఈ దానిమ్మ చెట్టు, బాన్సాయి దానిమ్మ చెట్టు మీకు చూపించాను కదా, చూడండి ఎంత అందంగా ఉన్నాయో. చిన్న కొమ్మకి ఎక్కువ పువ్వులు అయితే వచ్చాయి. కాకపోతే ఈరోజు నేను ఈ కాయనేమొచ్చి హార్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఇది నూతుగట్టు మీద పెట్టాను అనమాట. ఇంకెక్కడ పెట్టినా ఉడతలు ఉంచట్లేదు, ఇక్కడ పెట్టాను కాబట్టి ఒక్క కాయనే మిగిలింది. ఇది పొరపాటున పడిందంటే నూతిలో పడిపోతుంది. చూద్దాం చెప్పి ఇంక ఈ కోసేద్దాం ఈరోజు, ఇంకంతకంటే ఉండదేమో అని చెప్పి కోసేసాను. కోసినప్పుడు మీకు చూపిస్తానని చెప్పాను కదా, అందుకే అనమాట. కాకపోతే ఇది కట్ చేసి చూద్దాం లోపల ఎట్లా ఉందో. ఇగో ఈ నూతిలో పడిపోద్దేమో అని నా భయం. ఇది తీసుకెళ్ళి చెట్టు కింద ఎక్కడైనా స్టాండ్ పెట్టి స్టాండ్ మీద పెడదాం అనుకుంటున్నాను. దీనికి అక్కడ వాతావరణం బాగుండొచ్చు మేబీ, కాకపోతే కొరికేస్తున్నాయి, అదొకటే ఇబ్బంది. కానీ చూద్దాం, రేపు వేసవి వస్తే మామిడి చెట్టు కింద పెట్టేస్తాను, అందాక ఇక్కడ ఉంచుతాను. ఈ తినడానికి పనికి రాకపోయినా చూడ్డానికి అయితే చాలా అందంగా ఉన్నాయి. నాకైతే చాలా ఆనందం వేస్తుంది వీటిని చూస్తే. అంతకన్నా ఇంక మనకు కావాల్సింది ఏముంది చెప్పండి. ఇదేమైనా వంద కాయలు కాస్తుందా, తినడానికి సరిపోతాయా, ఆనందమైనా మిగులుతుంది కదా. ఇంకా ఇలా కట్ చేశాను, ఇలా ఉన్నాయి. కానీ చూడ్డానికి చాలా ముద్దుగా ఉంది, చాలా చూస్తే నోరు ఊరేలాగా ఉన్నాయి ఆ పిక్కలు అయితే జ్యూసీ జ్యూసీగా. కాకపోతే ఇంతకుముందు ముగ్గిన పండు లోపల పిక్కలు కొంచెం పెద్దగా ఎర్రగా ఉన్నాయన్నమాట. సగం ఉడత తినేసిన పండు ఇది. ఉడత తినలేదు కానీ ఇంకా మొగ్గాలి, ఇంకా టైం పడుతుంది మొగ్గడానికి. నేను ఉడత తినేస్తుందేమో అని కంగారు కొద్దీ ముందే కోసేసాను. అయినా టే తిని చూశాను రెండు పిక్కలు, టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా అంటే. ఇంకా వీడియోలోకి వెళ్దాం రండి. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి నేను మీకు చూపిస్తాను. మనది వెజిటబుల్ గార్డెన్ ఇలా ఉండేది కదా. నేను చాలా రోజుల నుంచి విత్తనాలు పెట్టడం మానేశాను, ఎందుకంటే ఉన్నవే అంతకుముందు పెట్టినవే ఉన్నాయి, అలా కాస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ మామిడి చెట్లు ఉన్నాయి కదా, ఆ మామిడి చెట్లు మనం ఇక్కడ ఈ గార్డెన్ అరేంజ్ చేసుకున్నప్పుడు కొంచెం పర్వాలేదు, బాగానే ఉండేవి. ఇప్పుడు కొమ్మలు బాగా పెరిగిపోయి ఇగో చూడండి ఇలా మూసేసినాయి అన్నమాట చుట్టూ మూడు చెట్లు. ఇంకెందుకు, ఇంక ఇక్కడ పురుగులు కూడా ఎక్కువ వచ్చేస్తున్నాయి, వేసినా కూడా అవి బాగా రావట్లేదు. ఇంకెందుకని చాలా రోజుల నుంచి విత్తనాలు వేయడం ఆఫ్ చేశాను. నార్లు అయితే పోసాను కానీ మన మూసలకైతే చనిపోయాయి, కొన్ని నార్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ టబ్బుల్ని తీసుకెళ్ళి ఎక్కడ పెట్ పెట్ట పెట్టానో నేను మీకు మళ్ళీ చూపిస్తాను. అసలు ఈ ప్లేస్ని నేను ఎలా రెడీ చేయించుకున్నానో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే గట్టు మీద బకెట్లు అయితే పెట్టాం కదా, నీళ్ళ గోరింట వేసాను. ఆ బకెట్లు తీసేసి ఇక్కడ గ్రో బ్యాగులు పెట్టేస్తాను. ఈ బకెట్లు మళ్ళీ ఇంకో వీడియోలో ఎక్కడ పెట్టానో నేను మళ్ళీ ఇంకో వీడియోలో మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి ఏంటంటే మనం బయట నుంచి వెళ్ళక్కర్లేదు, ఇలా మన గార్డెన్లో నుంచే <coughs> సారీ ఇలా ఇక్కడ పలకేసుకుని పని ఉంది. ఇంకా ఇది ల్యాండ్లో ల్యాండ్ రెడీ చేస్తున్నప్పుడు తీసిన క్లిప్ అన్నమాట. ఇలా మన గార్డెన్ లోపల నుంచే ఇలా వెళ్ళిపోవచ్చు, మనం బయటకు వెళ్ళి ఏమీ వెళ్ళక్కర్లేదు. ఇది ఇలా చుట్టూ వాటర్ పోవడానికి కాలువేసి మధ్యలో ఇలాగా రెడీ చేశారన్నమాట. ఇదేమొచ్చి మామిడి చెట్లు ఉండేవి, అవి లాస్ అయ్యి ఇంక ఈ ప్లేస్లో గార్డెన్ పెంచుకుందాం, వెజిటబుల్ గార్డెన్. ఇక్కడ కొంచెం ఎండ తగులుతుంది ఉదయం పూట, మధ్యాహ్నం సాయంత్రం తగలదు కానీ ఉదయం అయితే రెండు మూడు గంటలు కంటిన్యూగా తగులుతుంది అన్నమాట ఎండ. ఆ ఎండ మన కాయగూరకి సరిపోతుంది కదా, అందుకని చెప్పి ఇక్కడ రెడీ చేస్తున్నారు. అంతా చేసిన తర్వాత లుక్ ఇలా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇది అంతా రెడీ చేసిన తర్వాత నేను అక్కడ మీకు చూపించిన టబ్బులన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టించేసి మొక్కలైతే వేయడం జరిగింది. అవి ఎలా వేసానో ఏంటో అనేది నేను మీకు చెప్తాను. ఈ పళ్ళ మొక్కలు పెరిగాక మళ్ళీ అప్పుడు ఎలాగో నీడొచ్చేస్తుంది, అప్పుడు దాకా మనం వెజిటబుల్స్ బాగా పండించుకుందాం, మనకు కావాల్సిన వెజిటబుల్స్. చూసారు కానీ మరి మీకు నచ్చిందా? పెద్దదే ప్లేసు కానీ తక్కువ మొక్కలు పట్టాయి. ఇంకా ఇక్కడ మామిడి చెట్లు ఫుల్ పూతతో ఉన్నాయి. ఇదంతా మామిడి తోట కదా, భలే ఉంది. ఇక్కడ నుంచి నీట్గా చేయించారు. ఇక్కడ పిక్నిక్లు అవి చేసుకుంటే చాలా బాగుంటాయి, ఎంత బాగుంటాయో చూశారు కదా. ఇది మామిడి తోటకి, మామిడి తోటలోదే ఇది కూడా, మామిడి తోట పక్కకు ఇప్పుడు ఒక ఎడ్జ్కి వచ్చింది. ఇప్పుడు మనం కాయగూరలు వేసుకోవడం ప్రారంభిద్దాం పండుగ వెళ్ళాక. ఇంక నేను అరేంజ్ ఎలా అరేంజ్ చేశానో చూసేయండి మీరు.
మీకు ఇక్కడ చెట్టు కింద నీడ వచ్చేసింది, టబ్బులు అన్నీ పట్టుకెళ్ళి ఎక్కడైనా పెట్టాలి అని చెప్పాను కదా, ఇదేమాట. ఈ ల్యాండ్కి ఒక సైడు మూడు పక్కల ఇలా నెట్టేయించారు. ఈ ఆవుల ఫామ్ ఇక్కడే కాబట్టి ఇక్కడ రాకుండా ఇదంతా ఫ్రూట్ ప్లాంట్స్ వేసాను. ఇంకా మన వెజిటబుల్ గార్డెన్ ఈ గట్టు మీద పెట్టుకున్నాను అనమాట. నేను పండించే కాయగూరలు చాలా తక్కువ కాబట్టి ఇది సరిపోతుంది నాకు. ఎందుకంటే మేము తినే రకాలు మాత్రమే వేస్తాను అనమాట. అన్నీ వేయను, ఏవి తింటామో అవే వేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఇంతకుముందు వేసినవి ఏవో ఉన్నాయి, అవి అయిపోతే మళ్ళీ మొత్తం ఇట్లా వేస్తాను అనమాట. నారలు పోసి ఇందులో మిరప ఉంది, ఇందులో చామంతి వేసాను. ఈ వైట్ కలర్ చామంతి సరిగ్గా రాలేదన్నమాట. ఓకే, ఇది కొంచెం అలా ఉంచి కొద్ది రోజులు తీసేసి మళ్ళీ వేస్తాను. ఇందులో టమాటా వేసాను, నారు మాట, ఇది నారు పోసాను. నారంతా వర్షాలకు పాడైపోయింది, ఒక మొక్క ఉంటే అలా ఉండి పోయింది మాట, తీసేయాలి. ఇంక ఈ వీడియోలో చూపించాను కదా ఈ పువ్వులు, ఇవి బాగా వస్తుంది చక్కగా. ఇవి విత్తనాలు తీసుకెళ్ళేద్దాం. ఇది నేనేమొచ్చి లాస్ట్ ఇయర్ పసుపు వేసిన టబ్బు మాట. ఈ ఇయర్ అయితే నేను ఇందులో వేయలేదు, చిన్న చిన్న ఏవో ఉండి పుట్టేసినట్టున్నాయి. ఓకే వచ్చింది కదా అని చెప్పి వదిలేసాను అనమాట. ఇంక ఈ పెద్ద టబ్బుల్లో ఫ్రూట్ ప్లాంట్స్ వేసాను, అవి తీసేసి కిందనే వేసేసాం. అందుకని చెప్పి వీటిల్లో ఏమైనా మొక్కలు వేద్దామని దూరం దూరంగా పెట్టాను అనమాట. ఇందులో కూడా బొగడబంతి వేసాను, ఇందులో కూడా పసుపు మొక్క పుట్టింది. ఇలా పుడతాయి అనుకుంటా పసుపు వేస్తే. ఇంక ఈ రెండు బంతినార్లు ఇంతకుముందు చూపించాను కదా, ఇవి మళ్ళీ బుట్టల్లో ఇక మిగిలాయి. మాకు గార్డెన్లో వెజిటబుల్ గార్డెన్ గార్డెన్లో వేయడానికని ఉంచారన్నమాట. ఇక్కడ కూడా కొన్ని వేసుకుందాం మనం. ఇది ముందు వేసిన వంగ చెట్టు. ఈ బంతి మొక్క కూడా ఎర్ర బంతి తెచ్చారని చెప్పాను కదా, అవి మాట మొగ్గలు వస్తున్నాయి. ఇంక ఈ టమాటా, చెర్రీ టమాటా ఏమో గార్డెన్లో ఉంది అన్నాను కదా, అది మాట. చూడండి ఎలా పడిందో. దీనికి నీడలో ఉంది కదా, ఎండ తగిలేసరికి వాడిపోయింది, కర్రలు కట్టాలి. ఇంక ఈ వంకాయలు, వంకాయ చెట్లు నా వీడియోలో చూపించాను కదా, అయ్యమాట. గట్టు మీద ఇలాగా తాటికర్రలు కోసారు మా పొలంలో, కొబ్బరి చెట్లు తాటి చెట్లు కొట్టారు. వాటి కర్రలు కోయించి తీసుకొచ్చి ఇలాగా గట్టు మీద ఇలా స్టాండ్ లాగా పెట్టి దాని మీద పెట్టాం. హైట్లో ఉంటే వాటిల్లో మనం మొక్కల పని చేసుకున్నప్పుడు కిందకి వంగోనక్కర్లేదు కదా, నించొని చేసుకోవచ్చు. అందుకని నేను వంగనార వేసానని చెప్పాను కదా, ఇది కొంచెం ఉంది, వేరే టబ్లో ఇంకొంచెం ఉంది చూపిస్తాను. ఇది కూడా నారే. వీటిలో నేను ఆకుకూరలు కూడా వేసాను అప్పుడు, చుక్కకూర, పాలకూర అన్ని రకాలు. కానీ ఇగో ఇలా తినేసాయి వర్షాలప్పుడు. మళ్ళీ వంగనార వేసాను అనమాట, అది కూడా డామేజ్ అయింది. ఈ వంగ మొక్క తీసేయచ్చు. ఈ కాస్మోస్ చూడండి ఎండకి ఎలా అయిపోయో. ఈ విత్తనాలు తీసుకెళ్ళి మనం వేసుకోవచ్చు మళ్ళీ. మన దగ్గర ఒకటే కలర్ ఉంది, నేను అన్ని రంగులు తెద్దామనుకున్నాను కానీ వెళ్ళడం వెళ్ళడానికి ఖాళీ అవ్వలేదన్నమాట. ఇక్కడ పెడతాను అందాక.
వెళ్తే తెచ్చుకోవాలనుకున్నాం కానీ తెచ్చుకోవడానికి అవ్వలేదు. ఇదేమో వచ్చి నర్సరీ నుంచి తీసుకొచ్చాం ఈ వంగనారు. మాకు పొలంలో వేసారన్నమాట. నేను రెండు తీసుకొని, రెండు అంటే నాలుగు తీసుకున్నాను, ఇందులో వేసానమాట. ఒకటి చనిపోయింది, మూడు ఉన్నాయి. ఇది మన నీలం రంగు వంకాయ. ఇవి కూడా ఇంతకుముందు వేసాను ఈ వంగ మొక్కలు, తెలుపు అనుకుంటా, గుర్తులేదు. ఈ పదును ఆరలేదు టబ్బు. ఇది వంగ మొక్కే, ఈ వంగే ఈ మాట. ఇంకా మేము ఏమేమి ఫ్రూట్స్ వేసామంటే, ఇది నారింజ అనుకుంటాను, స్వీట్ నారింజ. ఈ లైన్ పపాయ వేసాను, ఈ లైన్ ములగ వేసాను. ఈ లైన్ అంతా ఫోర్ లైన్స్ పట్టాయన్నమాట. టూ లైన్స్ ములగేసాను, ములగ మంచిది కదా, ఈ టూ లైన్స్ ములగేసాను అనమాట. ఇంక ఇక్కడ టూ లైన్స్ ఏమొచ్చి ఆ చివర్లో ఈ ఇవేమో ఈ ఫోరు బత్తాయి, ఆ ఫోరు ఈ నాలుగు నారింజ, నాలుగు కాదు ఆరు, అవి కూడా నారింజ. నారింజ ఎక్కువ తెచ్చారు. ఇవన్నీ బత్తాయి మాట. ఇది నిమ్మ చెట్టుకి ఒకటి ఉంచేసాను. ఇది ఒక నిమ్మ, నిమ్మ రెండే వేస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే పొలంలో ఎక్కువ వేశారు. ఇది మామూలు నిమ్మే. ఈ ఎర్ర నిమ్మ దొరికితే వేద్దామని హోల్ చేసి అక్కడ ఉంచామన్నమాట. ఈ లైన్ అంతా వైట్ కలర్ జామ్ అని చెప్పారు, ఇది తీపిగా ఉంటుంది అది అది మాట. ఇదేమో కేజీ జామ్ అని చెప్పారు. ఇది చచ్చిపోయింది, వాడిపోతుందని ఇక్కడ వదిలేశారు అన్నమాట. పొలంలో వేయడానికి తెచ్చారు, వాడిపోయిందని వదిలేశారు. అది నేను ఇక్కడ వేసేసాను. ఈ చిన్న చిన్న బేబీ ప్లాంట్స్ ఈ కొత్తగా వేసాం, ఇంకా వాటర్ పెట్టలేదు అన్నమాట. ఈ టూ లైన్స్ వేసాను జామ, ఎనిమిది మొక్కలు మొత్తం. చూడండి ఎంత చిన్నవి ఉన్నాయో, బతికేయి అంటే పెరిగేస్తాయి పర్వాలేదు. ఈ లైన్ ఏమొచ్చి రేగు, యాపిల్ బేర్ అంటారు కదా అది, ఎరుపు రెండు గ్రీన్ రెండు వేసాను అనమాట, నాలుగు. ఇంకా ఇక్కడ ఏమొచ్చి చిన్నుసురు అంటారు కదా, అవి రెండు వేసాను. ఇంకా టూ హోల్స్ ఉన్నాయి, అవి బిలంబి ఉసిరి అంటారు కదా, దొండ ఉసిరి అంటారు, అది వెయ్యాలి. ఇంక ఈ లైన్ ఏమొచ్చి పాయ, ఈ లైను ఆ లైను, అక్కడ చివరిలో ఒక లైను వేసాను అనమాట. నేను జనవరి ఫస్ట్కి కొత్త సంవత్సరం మొక్కలతో ప్రారంభిద్దాం అని చెప్పి మొక్క పాతాను ఇక్కడ ఈ ల్యాండ్లో. ఇదేమో పంపర పనాస, ఒకటి అది, ఒకటి పపాయ అలా వేసామాట ఈ ఈ ఎడ్జ్కి. పపాయ పోయినా ఇవి ఉంటాయని. ఈ పపాయ ముందు తెచ్చినవి బాగా రాలేదు. ఇక్కడేమొచ్చి రామాఫలం వేసాను అనమాట. ఇక్కడ ఒకటి పపాయ ఒకటి అది మాట రామాఫలం. అలాగే ఇక్కడ మారేడు చెట్లు, మా పొలంలో చెట్లు చచ్చిపోయాయన్నమాట, అందుకని చెప్పి ఇక్కడ రెండు చెట్లు తెచ్చి వేసామన్నమాట. ఇంకా ఇటుకాస్ అయిపోయింది కదా, ఇటుకాస్ గట్టు మీద ఏమొచ్చి ఇంకా టబ్బులు ఉన్నాయి కదా, బ్లాక్ టబ్బులు, అవి కూడా తీసుకొచ్చేసాను. ఇదిగో ఇది, ఇందులో ఆగాకర వేసాను కదా, పురుగు పట్టేసి పోయింది ఆగాకర అంతా. మళ్ళీ చిగురు వచ్చి ఇక్కడ పింజులు వస్తున్నాయి. ఈ సీజన్లో ఆగాకర కాస్తుందని తెలియదు నాకు, మాకు ముందే పోయే పందిర్లకు ఎక్కించినవి. ఇంక ఈ టబ్బులో గోంగూర వేసాను కదా, చనిపోయింది. ఇది ఏదో మొక్క తెచ్చారు, ఇది వేసాను అనమాట, పూల మొక్క. ఇంక ఇందులో కనకాంబరాలు, నీలగోరింట అన్నీ ఉన్నాయి. ఇందులో వంగనారు వేసాను, వైలెట్ కలరు. ఇప్పుడు ఇదే పాతాలన్నమాట. ఇది లేడీ కనకాంబరం, ఇది కూడా బంతినారే, ఇదేమో బిర్యానీ ఆకు. ఇది టోటల్గా మన కొత్త గార్డెన్, కొత్త సంవత్సరంలో కొత్త గిఫ్ట్ మాట నాకు ఇది. ఇప్పుడు ఆ వంగనార ఏమొచ్చి ఈ కుండీలు ఉన్నాయి, మొక్కలకి పాళ్ళు కట్టారు కదా, వాటిలో రెండు లైన్లు వంగ, రెండు లైన్లు టమాటా, అలాగే నేలలో వేద్దాం అనుకుంటున్నాను బెండ అన్నీ కూడా ఒకటి ఒకటి వేసుకుందాం సమ్మర్ రాకముందు. ఇది మాట. ఇది నాకు న్యూ ఇయర్ గిఫ్ట్ అని అనుకోవచ్చు, మా రాజుగారు ఇచ్చిన గిఫ్ట్. వన్ ఏకర్ అనుకున్నా, కానీ మొత్తం చూస్తున్నారు కదా అంతా మ్యాంగో మామిడి తోటలు. ఇక్కడేమొచ్చి ఆవులు కట్టారు, అందుకని లైన్లో నాలుగు మామిడి చెట్లు చనిపోయాయన్నమాట, అందుకని ఖాళీ అయ్యింది. ఏ చెట్టుకి కూడా ఆవులను కట్టకూడదు, కడితే చెట్లు చచ్చిపోతాయి అన్నమాట. అప్పుడు మాకు అవసరం వచ్చింది, కట్టారన్నమాట ఇక్కడ చెట్ల కింద మామిడి చెట్లు చనిపోయాయి. ఈ ఖాళీ అయింది ప్లేసు, ఇంకా ఇది ఇచ్చేశారు అది మాట. నాకు చిన్నప్పటి నుంచి ఒక సరదా మాట, ఇలాగా నేలలో పండించాలని. ఓ తెగ పండించిపోయినా ఒక మనం ఒక ఆశయం నెరవేరుతుంది అంటే అదే కదా అసలైన సంబరం. అది ఈ ఈ నా ఆనందాన్ని మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఓకేనా? మీ అందరికీ ఈరోజు ఈ వీడియో నచ్చిందా? ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.